ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ ఆయన అరెస్ట్ ఏ క్షణమైనా ఉండబోతుంది అని వార్తలు వస్తున్న సమయంలో తెలంగాణలో రాజకీయాలు వేడెక్కాయి. మరి ఫెమా నిబంధనలు ఉల్లంఘించి ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు, అలాగే విదేశీ సంస్థలకు ఆయన డాలర్ల రూపంలో డబ్బులు చెల్లించారు అని చెప్పి ఆరోపణలు ఎదుర్కొంటున్న వేళ ఒకవేళ ఆయన అరెస్టు జరిగితే ఈ కేసుతో ఏపీ కూడా లింకులున్నాయని వార్తలు వస్తున్న వేళ మరి ఈ అరెస్టు ప్రభావం ఏపీ రాజకీయాల మీద ఏ విధంగా పడే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ కూడా చర్చిద్దాం ఈ రోజు డిబేట్ లో. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మనం చూసాము ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ అరెస్ట్ జరిగితే ఆంధ్రాలో కూడా ప్రజలు అంటే కోరుకునే అవకాశం ఉంది. అంటే తెలంగాణలో మరి ఎవరైతే ఇలా మనీ లాండరింగ్ చేశారో వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు కదా, మరి ఎందుకు ఆంధ్రాలో ఆ విధంగా జరగట్లేదు అని చెప్పి సో ఇట్లా అనుకు అనుకునే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో ఈరోజు లోకేష్ గారు కూడా స్పందించి రెడ్ బుక్లో ఎవరిని వదలను, అన్నీ గుర్తున్నాయి నాకు, ఈసారి నేను ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందో, మైనింగ్ స్కామ్ జరిగిందో వీటిలో అరెస్టులు ఉంటాయని చెప్పారు. సో ఎలా చూడొచ్చు అంటారు?
ఇదే ఇప్పుడు ఇందాక వారు చెప్పిన దాంట్లో ఒక పాయింట్ అండి. ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళిద్దరూ కలిపి ఈ జలవనరులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రాజెక్ట్స్ సంబంధించి కూర్చుని మాట్లాడారు అని ఇక్కడ ఆయన చెప్పినట్టుగా దాన్ని పక్కన పెట్టాల్సిన అంశం కాదు అది. ఆ ఒక్క పాయింట్ ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నానంటే అసలు తెలంగాణ అనేది ఆంధ్రాకి వ్యతిరేకంగా ఏర్పడింది. ఆంధ్ర వాళ్ళు పనికిరారు, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉండొద్దు అని వెళ్ళిపోయాక జగన్ ఏ రకంగా కేసీఆర్తో సంబంధాలు పెట్టుకుంటాడు, అది పాయింట్ అక్కడ. ఎందుకంటున్నామంటే అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆంధ్ర ప్రయోజనాలు ఎప్పుడూ కూడా పట్టించుకోకుండా తన ఆస్తుల కోసం తెలంగాణ మీద ప్రేమ చూపించి అమరావతి నాశనం చేసి ఈరోజు జంగిల్ క్లియరెన్స్కి ఎన్ని వేల కోట్లు అయిందండి? అది because of Jaganmohan Reddy కదా. అంటే కేసీఆర్ తోటి ఏదో లోపాయకారి ఒప్పందం చేసుకుని ఆంధ్రాని సర్వనాశనం చేసి ఆంధ్రాని మొత్తం గంజాయి ప్రదేశ్గా మార్చి ఇన్ని చేసిన వాడు. అది ఒక్క పాయింటే నేను చెప్పదలుచుకున్నా. ఇంకొకటి, ఇక్కడ ఇప్పుడు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఇప్పుడు ఈ గంజాయికి సంబంధించి కూడా ఒక్కొక్కడు బయటకు వస్తాడు. తర్వాత మీరు అన్నారు మాఫియా, ఏది లిక్కర్ మాఫియా. లిక్కర్ మాఫియా ఏదైతే బయటకు వచ్చిందో దానికి మళ్ళా తెలంగాణలో లింకులు ఉన్నాయి. లిక్కర్ మాఫియా అనేది ఒక ఏపీతో ఆగిపోదు. ఇప్పుడు ఈరోజు మీరు సోషల్ మీడియా కనుక చూస్తే అంటే ఎట్లా ఉంటారు ప్రజలు, ఎట్లా ఉంటాయి రాజకీయ నాయకుల ఆలోచనల కోసం ఈ పాయింట్ చెప్తున్నాను తప్ప ఇక్కడ ఎవరిని మనం కించపరచడమో లేకపోతే ఎవరిని ఇది చేయటమో కాదు. ఇవాళ ఏం పెట్టారంటే ఇవాళ కేటీఆర్ అరెస్ట్ అయితే మొట్టమొదట ఆనందపడేది కవిత అని ఒక పాయింట్ వచ్చింది ఇవాళ. ఇది సోషల్ మీడియా పోస్టులు ఎలా ఉంటాయో చెప్తున్నాను నేను. అంటే ఒకే కుటుంబంలో తప్పు చేసినప్పుడు ఆవిడ, మీకు గుర్తుందో లేదో, ఆవిడ జైల్లో ఉన్నప్పుడు హరీష్ రావు మీద, కేటీఆర్ మీద ఆవిడ దెబ్బలాడింది, నన్ను ఎందుకు ఇంకా బయటకు తీసుకెళ్ళటం లేదు, మీ అంతు చూస్తానని అని అప్పుడు సోషల్ మీడియాలో మనకు వచ్చింది. కాబట్టి అంటే నేనే చెడిపోతే సరిపోదు, నేను ఒక్కతినే నా కష్టపడాలి అనేది ప్రతి కుటుంబంలో తప్పు చేసిన వాడికి ఉంటుందేమో అనేది ఒక పాయింట్ అంతే. ఇది మంచి జరిగినప్పుడు ఎవడో ఆలోచించాడు, తప్పు జరిగితేనే ఆలోచిస్తాడు. తర్వాత ఇవాళ తెలంగాణకి ఏ రకంగా నష్టం అని మనం ఆలోచిస్తే తెలంగాణకు అన్ని రకాలుగా నష్టమేనండి. ఇప్పుడు ఇందాక వారు చెప్పినట్టుగా ఇప్పుడు లింకులన్నీ కూడా మీకు ఎవరైతే వైసీపీ నాయకులు గతంలో మంత్రులుగా పనిచేశారు, లేకపోతే ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆస్తులు హైదరాబాద్లో ఉన్నాయి, వ్యాపార లింకులు ఉన్నాయి. అది కూడా ముఖ్యంగా కేసీఆర్ తోటో లేకపోతే కేటీఆర్ తోటో లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులతోటో ఉన్నాయి మీకు గమనిస్తే. తర్వాత మీకు ఇక్కడ చాలా ప్రాజెక్ట్స్ తెలంగాణలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు అప్పట్లో. కాబట్టి ఇవాళ ఏ రకంగా చూసుకున్నా నష్టపోయేది వైసీపీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు. ఈ రెండు జరుగుతాయి. గతంలో వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. ఈ రోజు ఎవరికి వాళ్ళు మా రాష్ట్రం అభివృద్ధి చెందితే చాలని ఓ పక్క చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు, మరో పక్క రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళిద్దరిని గురు శిష్యులను ఎద్దేవా చేశారు కదా. గురు శిష్యులు రాష్ట్రాల అభివృద్ధికి ఆలోచిస్తున్నారు, అంతేగాని మనం కలిసి పని చేసుకుందాం, కలిసి వ్యాపారాలు చేసుకుందాం, కలిసి లావాదేవీలు జరుపుకుందాం, మనిద్దరమే ఎదుగుదాం, రాష్ట్రాలను నాశనం చేద్దాం అని ఈ గురు శిష్యులు అనుకోలే ఎవరు, చంద్రబాబు నాయుడును రేవంత్ రెడ్డి. కానీ ఆ గురు శిష్యులో లేకపోతే వాళ్ళెవరో గతంలో Jaganmohan Reddy and then K C R K T R వాళ్ళు కూర్చుని మంతనాలు జరుపుకుని ఎట్లా ఆంధ్రప్రదేశ్ నాశనం చేయాలి, ఎట్లా అమరావతిని తొక్కేయాలి, ఎలా పోలవరం పూర్తి కాకుండా చూడాలి, ఎలా ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు రాకుండా చూడాలి, ఇది వాళ్ళు దృష్టి పెట్టారు. కాబట్టి ఇవాళ లోకేష్ గారు రెడ్ బుక్ ప్రస్తావన తీసుకొచ్చింది ఎందుకంటే అంటే ప్రజల్లో అసంతృప్తి రాకుండా నిన్న ఆయన దాని మీద మాట్లాడారు. తప్పకుండా రెడ్ బుక్ నేను అమలు చేస్తాను, నేను మర్చిపోలేదు, రెడ్ బుక్లో చెప్పిన ప్రతి పాయింట్ని అమలు చేస్తాను, ప్రతి అరెస్టు జరుగుతుంది, ఎవరెవరైతే బాధ పెట్టారో నేను మర్చిపోలేదు, నన్ను ఒక్కడనే కాదు నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా వదిలే ప్రసక్తి లేదు. అది మద్యం స్కామ్ కావచ్చు, లేదు మైనింగ్ స్కామ్ కావచ్చు, లేదు మట్టి కూడా మట్టి కూడా ఎక్కడికక్కడ తవ్వేసి ఈరోజు మీకు అక్కడంతా కూడా ఇట్లాగా ఏమంటారు లూజ్గా అయిపోయాయండి నదుల దగ్గర. అది కూడా మాట్లాడాడు ఆయన. అంటే దీనివల్ల ఎంత అంటే ఆ నదీ పరివాహకంలో నివసించే వాళ్ళకి ఎంత సమస్యలు వస్తాయో తెలుసా మీకు? అది ఇవన్నీ కూడా మాట్లాడాడు ఆయన. కాబట్టి రెడ్ బుక్ అనేది నేను తెరుస్తున్నాను అని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ కేటీఆర్ ఇవాళ అరెస్ట్ అయితే తెలంగాణలో ఖచ్చితంగా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మీద ఆ ప్రభావం ఉంటుంది. ఇవాళే జగన్మోహన్ రెడ్డి భయపడుతూ ఉండి ఉండొచ్చు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను రెడ్ బుక్ గురించి మాట్లాడాడు. ఎందుకంటే ఆయన ఉలిక్కి పడేవాడు, మీకు గుర్తుంటే ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ తర్వాత కూడా ఇటీవల కాలంలో కూడా మీరందరూ రెడ్ బుక్లు రాసుకోండి అని ఆయన చెప్పాడు కూడా, వాళ్ళ వాళ్ళకి రెడ్ బుక్ రాసుకోండి అని చెప్పాడు ఆయన. మీరందరూ కూడా రెడ్ బుక్లు తెరవండి అన్నాడు. మనం అన్నాం బ్లూ బుక్ రాసుకోవాలని. కాబట్టి అంటే ఒక అరెస్ట్ అనేది ఇంతమందిలో గుబులు రేపుతోంది, అది మనం చెప్తున్నాం. సో ఇవాళ కేటీఆర్ అరెస్ట్ అయితే ఇంకొకటండి, మనం మొన్న కూడా చెప్పుకున్నాము, ఇప్పుడు ఇవాళ ఈడీ విచారణకు ఆయన వెళ్ళాడు కేటీఆర్. అదేమన్నా మంది మార్బలంతా వెళ్ళే విషయమా? నువ్వు తప్పు చేసి దొరికావు, నువ్వు హవాలా చేశావు, దానికి నువ్వు వెళ్ళాల్సి వస్తే దానికోసం బీఆర్ఎస్ నాయకులు వెళ్ళి ఆందోళన చేయడం ఏంటండి ఈడీ కార్యాలయం బయట? ఎంత తప్పు ఇదే మీరు నేర్పిస్తున్నారు. అంటే మీరు ఒక మంత్రులుగా పనిచేసి మీరు ఒక పదేళ్ళు ఒక పార్టీలో ఉండి మీరు సెట్ చేయాల్సినవి ఇవి కాదు. మీరు మీ కార్యకర్తలకు కావచ్చు, మీ నాయకులకు కావచ్చు, చెప్పాల్సింది ఏంటంటే మీరు సంయమనంతో ఉండండి, మీరు ప్రజలను ఇబ్బంది పెట్టకండి, మనం ప్రజలు ఎన్నుకున్న నాయకులు అనే జ్ఞానాన్ని వాళ్ళు బోధించాలి. అది లేకుండా ఇదేదో బల ప్రదర్శన లాగా వాళ్ళు అక్కడ నిల్చుని వాళ్ళు ఆ గొడవలు చేయటం ఏంటి? ఆఫీసర్లు ఏం చేస్తారండి? వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. నువ్వెందుకు మరి హవాలా చేసావు? నువ్వెందుకు మరి డాలర్లో పే చేసావు? నువ్వెందుకు రిజర్వ్ బ్యాంక్ దగ్గర పర్మిషన్ తీసుకోలేదు? తప్పులన్నీ మీ ప్రభుత్వం చేసి ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఇదంతా అంటే ఎవడి తప్పు చేస్తే వాడు ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంతే. కాబట్టి వీళ్ళందరూ ముందు సెట్ చేయాల్సింది ఇవన్నీ అండి. కాబట్టి ఇవాళ రెడ్ బుక్ ఓపెన్ అయితే భయపడేది జగన్మోహన్ రెడ్డి, ఇవాళ కేటీఆర్ అరెస్ట్ అయినా కూడా భయపడేది జగన్మోహన్ రెడ్డి.
రైట్ మేడం, ఇక్కడ చూసుకుంటే కేటీఆర్ గారు ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అయిన సందర్భం లేదు, ఆయన మీద ఏం కేసులు కూడా ఉండి ఉండకపోవచ్చు. అలాంటిది మరి ఈడీ ఎంత యాక్టివ్గా ఈ రోజు ఆయన్ని అరెస్ట్ చేసే పరిస్థితి దాకా వచ్చింది. అలాంటిది ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే సిబిఐ ఈడీ కేసుల్లో ఎదుర్కొని ఉన్నారు ఆయన. అండ్ ఇప్పుడు సార్ చెప్పినట్టు కాకినాడ పోర్టు విషయంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి పేరు వినిపిస్తే మరి ఈడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఇది ఇలా ఉంటే మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే మాటి మాటికి రెండు నెలల్లో ఈ ప్రభుత్వం పడిపోతుంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని చెప్పి ఆయన అంటాం కావచ్చు. మరోపక్క విజయసాయి రెడ్డి గారు మళ్ళీ అసలు చంద్రబాబు బ్రతికుంటే చూద్దాం అని మాటలు కావచ్చు. సో వీళ్ళ దగ్గర ఏమన్నా ప్లాన్ ఉంటే కూడా ఆ ప్లాన్ కూడా ఏమైనా ఉండే అవకాశం ఉంటుందంటారా? ప్రభుత్వాన్ని పడగొట్టడం కోసం ఏం జరగబోతుందంటారు?
ప్లాన్లే ఉండవు కానీ వాళ్ళ దగ్గర ఒకటే ప్లాన్ ఉంటుందండి, చంపే ప్లాన్లే ఉంటాయి, అంతకు మించి వాళ్ళ దగ్గర ఏముంటుంది? ప్రభుత్వాన్ని పడగొట్టేంత కెపాసిటీ వాళ్ళకుంటే మొన్న పదకొండు సీట్లకు ఎందుకు పడిపోతారు? అంత బ్రెయిన్ వాళ్ళకి లేదు. కానీ దాని గురించి అవసరం లేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం అంతే. దా వాళ్ళకి తెలుసు ఏమీ చేయలేమని, ఏమీ చేయలేని వాళ్ళే ఇలాంటి పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. మీరు అన్నారు కదా మొన్నటి వరకు ఏమన్నాడు, జమిలి ఎన్నికలు, అంతకుముందు ఏమన్నాడు, కళ్ళు మూసుకుని తెరిస్తే నాలుగున్నర సంవత్సరాలు అయిపోతుంది అంటాడు. కాబట్టి ఆయనకి ఏదో ఒకటి అట్లాగా మభ్య పెట్టుకుంటే, అంటే తన కేడర్ని మభ్య పెట్టుకోవటానికి ఈ మాటలన్నీ. ఇదేవి తెలుగుదేశం కూటమి మీద ప్రభావం చూపించదు, ప్రజల మీద చూపించదు.
అతనికి బాగా తెలుసు ఆ విషయం. కాకపోతే ఏదో టైం పాస్ అన్నట్టుగా ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినట్టు బుర్ర మండిపోతుంది, గుండెలు మండిపోతున్నాయి, ఏం చేయాలో తెలీదు, ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు పిచ్చి వాగుడిలాగా. ఇప్పుడు అక్కడికి వెళ్ళినా కూడా మనశ్శాంతి ఉండదు. అక్కడ ఈ అప్పుడు కంటైనర్లు వచ్చాయి కదా, డ్రగ్ కంటైనర్లు, ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏం చేస్తారని ఆ భయం కూడా ఉంటుందండి బాబు. కాబట్టి ఇవన్నీ ఓ పక్కన పెడితే మీరు అన్నారు ఇక్కడ కేటీఆర్ని ఈడీ యాభై ఐదు కోట్లకే పట్టుకుంటే మరి అక్కడ పట్టుకోదా అని. పట్టుకుంటుంది. ఇప్పుడు తెలుగుదేశం వెంటనే అరెస్ట్ చేస్తే మీలాంటి వాళ్ళు ఏమంటారు, వీళ్ళకి పని పాటు లేదు, ప్రభుత్వం వచ్చిందే ప్రజలను పట్టించుకోవటానికా అరెస్టులకా అంటారు. అన్నీ అదే నోటితోటి అంటారు కదా. అందుకని చట్టం తన పని తాను చేసుకుపోవాలని చంద్రబాబు నాయుడు గారు వెయిట్ చేస్తున్నారు, అంతేగాని చేతకాక కాదు. లేకపోతే ఆయన ఏదో చాలా మంచితనం కాబట్టి ఆ ఏంటి సూక్తి ముక్తావళి వల్లించట్లేదు ఆయన ఏమీను, ఆయన వెయిట్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ప్రతిదానికి ఒక సమయం సందర్భం ఉంటాయి. ఏదో ఒకటి లేడికి లేచిందే పరుగు అన్నట్టు కాదు కదండి. కాబట్టి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు నేను అరెస్ట్ అవుతాననే భయంతో ఆయన కొట్టుమిట్టాడుతున్నాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ జరుగుతాయండి. కాకపోతే ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతాయి. జరిగే వరకు ఓపిక పట్టమని మనం పార్టీ శ్రేణులకి చెప్తున్నాము, ప్రజలకి చెప్తున్నాము. ఇప్పుడు ప్రజలకి ఎట్లాగా ఈ పీ ఫోర్లు పెట్టాలా, ఆర్థికంగా వాళ్ళకి స్వావలంబన ఇవ్వాలా, లేకపోతే వాళ్ళ ఆర్థిక స్థితిని మెరుగుపరచాలా, ఇవన్నీ ఆలోచిస్తున్నాడు ఆయన. ఆయనకి ఏం పట్టిందండి, కేంద్రంతో అనుసంధానం చేసి రాష్ట్రంలో ఎక్కడెక్కడెక్కడ ఏ పరిశ్రమలు పెట్టాలి, ఎక్కడ ఏం చేయాలి అనేది తలమునకలుగా ఉన్నాడు ఆయన. అరెస్ట్ తలుచుకుంటే ఒక్క నిమిషం ఒక రాత్రిలో చేయలేడు ఆయన. ఆయన అనుకోట్లా. అది ఈడీ చేయాల్సిన పని ఈడీ చేస్తుంది, సిబిఐ చేయాల్సిన పని సిబిఐ చేస్తుంది, పోలీస్ చేయాల్సిన పని పోలీస్ చేస్తారు. అది చంద్రబాబు నాయుడు చేయాల్సిన పని కాదు. చంద్రబాబు వెళ్ళి బేడీలేస్తారా? చంద్రబాబు చేయాల్సింది ప్రజలకి ఆర్థికంగా వాళ్ళని ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని, వాళ్ళకి తలసరి ఆదాయం పెంచాలని, రాష్ట్ర వృద్ధి రేటు పెంచాలని, ఇవన్నీ ఆయన ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అరెస్ట్ ఎలా అవుతారో ఎవరు కేటీఆర్ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడండి. తప్పకుండా మనం ఆ రోజు ఆ అంశం గురించి మాట్లాడుకుందాం.
Right madam, thank you so much అండి.
Thank you.